పరమేశ్వరుణ్ణి వివిధ పేర్లతో కొలిచే ఆలయాలు దేశవ్యాప్తంగా ఎన్నో ఉంటే ఆ ఊరిలో మాత్రం స్వామిని దొంగ మల్లన్నగా పిలుస్తారు. సుమారు వెయ్యేళ్ల చరిత్ర ఉన్న ఈ ఆలయాన్ని దొంగలు నిర్మించడం వల్లే స్వామికి ఆ పేరొచ్చిందంటారు. ఇక్కడ ఏటా మార్గశిర మాసంలో అంగరంగ వైభవంగా నిర్వహించే కళ్యాణంలో జాతరలో పాల్గొనడానికి వేల సంఖ్యలో తరలివస్తూ ఉంటారు భక్తులు. సాధారణంగా ఆలయాల్ని రాజులు లేదా భక్తులు కట్టిస్తారు. కానీ ఎక్కడా లేని విధంగా ఈ శివాలయాన్ని ఇద్దరు దొంగలు అది ఒక్క రాత్రిలో నిర్మించారని కథ. వెయ్యేళ్ల కాలం నాటి ఈ ఆలయం జగిత్యాల జిల్లాలోని గొల్లపల్లి మండలం మల్లన్నపేట గ్రామంలో ఉంది. ఒకప్పుడు ఇద్దరు దొంగలు ఈ ఊరికొచ్చి ఆవుల్ని దొంగిలించారట. ఆ విషయం ఎవరికీ తెలియకుండా తాము తప్పించుకోగలిగితే గుడి కట్టిస్తామంటూ అక్కడే ఉన్న శివలింగానికి మొక్కారట. కాసేపటికి విషయం తెలిసి కొందరు దొంగల్ని వెంబడించినా ఆవుల రంగు మారిపోవడంతో వాళ్ళు వెనక్కి వెళ్లిపోయారట. దాంతో దొంగలు తాము మొక్కుకున్నట్టుగానే ఒక్క రాత్రిలోనే తమకు తోచినట్టుగా స్వామికి ఆలయ నిర్మాణం చేసి పారిపోయారు. ఈ విషయం ఊరి వాళ్లకు తెలియడంతో స్వామిని దొంగ మల్లన్నగా పిలవడం మొదలుపెట్టారని స్థల పురాణం. కొన్నాళ్లకి ఈ ప్రాంతాన్ని పాలించిన రాజులు ఆలయాన్ని అభివృద్ధి చేశారని ఇక్కడున్న శిలాశాసనాల ద్వారా తెలుస్తోంది. ఇక్కడ కొలువైన స్వామికి బోనాలు సమర్పించి పట్నాలు అంటే ప్రత్యేకమైన రంగవల్లులు వేస్తే కోరిన కోరికలన్నీ తీరుతాయని భక్తుల విశ్వాసం. ఈ ఆలయంలో కొలువైన మల్లికార్జున స్వామికి ప్రతిరోజు రుద్రాభిషేకం, పూజాధికాలు జరుగుతాయి. శివరాత్రి, కార్తీకంలో అయితే విశేషమైన పూజా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. మార్గశిర మాసంలో వచ్చే శుద్ధ పంచమి నాడు స్వామికి అంగరంగ వైభవంగా కళ్యాణం జరిపి దేవతామూర్తుల్ని ఊరేగించి ఆ మరునాటి నుంచి జాతర ప్రారంభిస్తారు. ఈ జాతరలో భక్తులు తమ చేతికందిన కొత్త పంటతో కొత్త కుండలో బోనం తయారు చేసి డప్పు చప్పుళ్లతో ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆ తరువాత స్వామికి నివేదిస్తారు. అలా చేస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని భక్తుల నమ్మకం.